ఉమ్.
అసలు గొర్రెను కూడా ఏం ఆగని ఆగని చేస్తుండ్రు. ఎక్కడంటే ఎక్కడ కాగితాలు, సామాన్లు, తినే గిన్నె కూడా లేకుండా చేస్తుండ్రు. మేము ఏమి ఇంట్లో వండుకొని తినాలి, ఏమి ఇట్లా లేదు.
ఉమ్.
మా బతుకులు ఏంది, మా కథ ఏంది, మేము ఎట్లా బతకాలంటే కూడా ఇంటలేరు. వచ్చి పళ్ళ పిల్ల కొడుతుండ్రు.
ఉమ్.
మేము ఏం చేయాలి, ఎట్లా లేదు.
మీరు ఎన్ని గుంపులు వచ్చినాయి?
మేమంతా ఎనిమిది గుంపులు సార్. వీళ్ళ నాలుగు, వీళ్ళ నాలుగు, మా నాలుగు.
ఎంతమంది మీరు? ఉమ్. మరి ఇప్పుడు ఎట్లా వండుకొని తింటారు?
ఇంక ఎట్లా అంటే కిరాయి భవన్ కిరాయి తెచ్చుకొని వండుకొని తింటున్నాం
కిరాయి తెచ్చుకున్నాం.
కిరాయి గిన్నె తెచ్చుకున్నాం.
సార్.
ఆ.
ఏంటంటే కిరాయి భవన్ తెచ్చుకొని వండుకొని తింటున్నాం. మధ్య మడికెళ్ళి తెచ్చుకొని కిరాయి భవన్లో వండుకొని తింటున్నాం.
ఏం లేవు,
ఆ.
అసలు
గొంగలు గింగలు అన్నీ
కప్పుకునికి కూడా ఏం లేవు సార్,
కప్పుకున్నాక గొంగాలు కూడా లేవు
తీసుకెళ్ళారు.
బోగన్లు కానీ గిన్నెలు ఏం లేవు.
సార్, ఏం లేవు మాకు.
ఆ.
కప్పుకోవడానికి కూడా ఏం లేదు సార్. కింద పనుకుంటున్నాం, తువాలు వేసుకొని పనుకుంటున్నాం. ఫోన్లు గుంజుకోపోయారు, ఫోన్లు మూడు మూడు ఫోన్లు గుంజుకోయారు, ఒక పవర్ బ్యాంక్ గుంజుకోయారు.
ఆ.
అసలు ఇట్లా కట్టెపుల్లలు నరుకుని ఒక గొడ్డలి, బ్యాటరీ, సోలార్ బ్యాటరీ కొన్నాను సార్.
ఉమ్. మరి పోలీస్ వాళ్ళకి చెప్పారా ఎవరికైనా?
ఫోన్ చేసిన మా మన
ఆ.
చెప్పలే సార్, ఫోన్ చేసిన మేము
చెప్తే నేను ఫోన్ చేసిన
ఆ.
పోలే మేము ఆడికి.
ఆ.
చేస్తే మేము పొద్దున వస్తామని ఇంతే అన్నారు, ఇంకేం రాలే వాళ్ళు.
ఆ.
ఫోన్ చేసిన సార్.
మళ్ళీ ఫారెస్ట్ హౌస్ మళ్ళీ ఇట్లా పోయిరా ఆఫీస్కి ఏమన్నా?
పోయినా సార్, పెద్ద మున్నూరు పోయినా మున్నూరు పోతే సార్ ఏమన్నాడంటే, మీరు అడవిలో ఉండవద్దు, మీకు ఏం అక్కర్, మీ నారాయణపేట జిల్లా మీ ఎమ్మెల్యే మీ కొని మేపల్లి పది ఎకరాలు, మీరు మా ఏరియాకి ఎందుకు వస్తారు, మా ఏరియాకి రాకూడదు, మీరు అడవిలో పులులు ఉంటలేవు, జింకలు ఉంటలేవు, మీరు ఇదే వాటి ఏం కనిపిస్తలేవు అడవిలో మేము తిరుగుతుంటా అని అన్నాడు సార్.
ఆ. ఉమ్. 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 ఉమ్.
మేము పోయి
ఉమ్.
మళ్ళీ వీడికి అమరావతికి వచ్చి అమరావతికి వస్తే ఆయన లేడంట, మీటింగ్ అంట.
ఉమ్.
ఒకటి అని వచ్చాం సార్ ఆడికి వెళ్ళి. ఇంకా బాలేదు.
ఫోన్ గుంజుకుపోయిందని చెప్పి.
మాది తీలేరు సార్, మర్కేల్ మండలం, నారాయణపేట జిల్లా. ఇట్లా మొన్న నైట్ వచ్చి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టి మా సామాను ఫోన్లు తీసుకొని వెళ్ళిపోయారు సార్.
వంట సామాను
వంట సామాను అసలు వండుకోవడానికి ఏం లేకుండా ఏం లేకుండా అసలు తీసుకుని వెళ్ళిపోయారు.
గిన్నెలు లేవు,
అడవిలో ఉండకుండా ఇబ్బంది పెడుతారు సార్ మమ్మల్ని. అది సార్
సెల్లులు అని అని
చెప్పింది.
నా పేరు సాయిలు, ధన్వాడ మండలం, హెడ్ క్వార్టరు, నారాయణపేట జిల్లా. మేము అదే వానాకాలం ఇబ్బంది అయ్యి అక్కడ పొలాలు అన్ని నాట్లు వేస్తుంటే ఇక్కడ అడవి కానీ జంగల్ ఉందని వచ్చాము.
అడవిలో
ఈ ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టి సామాన్ తీసుకుపోవటం, బండ్లు తీసుకుపోవటం, ఇబ్బంది పెట్టడం, కొట్టడం, ఘోరంగా ఎక్కడ పడితే అక్కడ చాలా హింసించటం, అడ్డగోలి విపరీతంగా నైట్కి నైట్కి వచ్చి కొట్టడం
నైట్ నైట్కి వచ్చి కొట్టడం అవుతుంది సార్ అందుకుంటారు.
ఉమ్.
అంతా చాలా ఘోరంగా చేస్తారు సార్. దానికని ఎవరన్నా రక్షణ మాకు చేస్తే బాగుంటుంది అనే విధంగా.
అదే లేరు.
ఇదిగో ఒక పని అన్నోళ్ళ అందరి నెంబర్ తీసుకోండి, ఎందుకంటే మీకు ఏ ఇబ్బంది ఉన్నా తెలియపరచడం కోసం. తెలియని ఎవరికైనా తెలియదు, నీ నెంబరు నాకేమీ లేదు, మాకున్న పరిచయం తోటి వేరే వాళ్ళు ఎవరో నీకు నీ ఏరియాకు నువ్వు పోయింటావు కాబట్టి వాళ్ళకెళ్ళి నాకు వచ్చిన నెంబర్.
మేము తెలియదు కదా సార్ ఇక్కడ కొత్తగా.
అందుకోసం ఇలా నెంబర్లు పెట్టుకోండి, ఏమైనా ఇబ్బంది ఉంటే మీరే వేయండి. నాలుగు గంటలకు మేము లేచి వీళ్ళందరినీ తయారు చేసుకొని వీళ్ళు అన్న వస్తుంటే పదహారు ఆలస్యం నుంచి బయలుదేరాడు, మీరు ఫోన్ చేయండి నేను ఇంకా తయారవుతానని చెప్తున్నాను. మేము ఎందుకోసం అంటే మన వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, గొల్లోడు ఉన్నాడు, కురువాడు ఉన్నాడు, మన వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే మనం ఇమీడియట్గా మన మన వంతుగా మనం స్పందించాలి. ఓ ఈ జీవాలను మేపి ఈ వృత్తి అనేది చాలా ఘోరమైన పరిస్థితి, ఎవడు చేయలేడు.
మేము కాసిన మేము కూడా కాసిన కాసిన రోడ్డు పట్టుకుంది కానీ
అసలు పండుకునికి ఏం లేవు, ఒక్కొక్క దాంట్లో ముగ్గురం అంటున్నాము.
అవి కూడా అవి కూడా వేసుకుపోయారు అన్నీ.
మమ్మల్ని అన్నీ సార్ ఏం లేవు, గొంగళ్ళు కాగితాలు ఏం లేవు.
మళ్ళీ అవి కూడా వేసుకోపోయి సార్, అవి బొమ్మలు కాగితం.
మీ- మీరు ఒకరు రారే ఆడికి ఆడికి వచ్చి ఇప్పుడు ఇప్పించిపోతాం.
వస్తాం సార్, వస్తాం సార్ మేము.
కానీ
ఎందుకంటే కనీసం పండుకునికి లేదు, వండుకో అన్నీ ఇంటికంటే తెచ్చినాము, మళ్ళీ కిరాయిలు తెచ్చుకున్నాము.
ఆమె అమ్రాద్ ఆడికే తీసుకుపోతారు కదా, అమ్రాద్ ఆఫీస్కే తీసుకో.
ఆడికి ఈయన వేసిండు
ఈయన ఈయన వేసినాడు సార్,
ఏడేసిండు?
మధ్యమల్లు
మధ్య మధ్యలో ఉన్నారు ఆనేసిన మొన్న.
ఆ బీట్ మధ్య బీట్ కదా.
నువ్వు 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 నాకు ఆ నెంబర్ ఎవరు తీసుకున్నా నెంబర్ ఇప్పిస్తే నేను తెలుసుకున్నాను మీకు.
ఆడ మధ్యమల్ల టవర్ రా సార్, మళ్ళా మధ్యమల్ల టవర్ రాదు
వీళ్ళకి ఎవరు ఇస్తారా నా నెంబర్? ఇయ్యరు, ఎవరు ఇయ్యరు.
నేను అనేది వాడు ఆ మధ్య మళ్ళీ ఆడ ఆఫీసర్ అంటాడు, ఆడేం అన్నాడు కదా, ఆడ ఆడేం పండుకోరు వాడు ఏంటంటే
ఆ నెంబర్ అక్కడ.
నెంబర్ నేను తీసుకుంటలే, కళ్ళ మన కళ్ళకుంటూ ఉండు.
ఆఫీస్ ఉండొచ్చు. ముఖ్యంగా ఈ మద్దిమడుగు నల్లమల్ల ఫారెస్ట్కు రావడం ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గొర్రె కాపర్లను స్థానికంగా ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు చాలా ఇబ్బందులు పెట్టి వాళ్ళకు వండుకొని తినటువంటి గిన్నెలను, వాళ్ళు కప్పుకున్నటువంటి గుంగన్లను, ఉపయోగించే సెల్లను గుంజుకొని రకరకాల ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ విషయం మాకు మరి మా యొక్క యాదవ సంఘం గ్రూప్ల ద్వారా తెలియడం జరిగింది. తెలిసిన వెంబడే ఓ రోజు లేట్ అయింది మేము రావడం కూడా. ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి మరి రామలింగన్న పదర కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ పెద్దిరాజు గారు, మరి అదేవిధంగా లడ్డు యాదవ్ ఎన్ఎస్ఐ అచ్చంపేట తాలూకా అధ్యక్షుడు Mahesh town youth Congress president, అదేవిధంగా శ్రీను యాదవ్. మేమందరం ఈ విషయం ఏంటంటే మేము ఎక్కడ సమస్య ఉన్నా సమస్యను యాదవులకు ఇబ్బంది వచ్చిందంటే అందులో గొల్లోలు కానీ కురువులు కానీ మనోళ్ళ గొర్రె కాపర్లకు ఇబ్బంది వచ్చిందంటే సమస్య సాల్వ్ చేయడంలో ముందుండడంలో అచ్చంపేటలో ఉన్నటువంటి యాదవులందరం కూడా ముఖ్యంగా మీకు అండగా ఉంటాం. మీ తీసుకున్న గిన్నెలు కానీ మిమ్మల్ని ఎవరైనా ఫారెస్ట్ వాళ్ళు కానీ ఇబ్బంది పెడితే స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈ విషయాన్ని అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి కూడా ఇలాంటి దాడులు జరగకుండా ప్రస్తుతం అయితే మేము డిఎఫ్ఓ గారితో మాట్లాడతాం, ఇక్కడ ఉన్నటువంటి రేంజర్ తోటి మాట్లాడతాం, ఈ యొక్క మీ పైన దాడి చేసిన వాళ్ళు కూడా మాట్లాడతాం. మేము స్మగ్లర్లం కాము, ఈ చెట్లను కొట్టుకు అమ్ముకునేటోళ్ళం కాము. ఈ యొక్క జీవాలను మేపుకొని ఆరుగాలం కష్టం చేసి అన్నమో రామచంద్రాన్ని ఇబ్బంది పడేటువంటి జాతి, కరిసే పాముకైనా మేము చేయెత్తి దండం పెట్టే జాతికి చెందినటువంటి వ్యక్తులము. మా పైన దాడి చేయడం అనేది దుర్మార్గం. దీన్ని ఇలాంటి దాన్ని రిపీట్ అయితే మాత్రం ఫారెస్ట్ అధికారుల యొక్క మేము అవసరమైతే డిఎఫ్ ఆఫీస్ కానీ ముట్టడించడం కూడా అచ్చంపేట తాలూకా ఉన్నటువంటి గొర్రె కాపర్లను అండగాను వాడతాం. దీన్ని స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం. వీళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళ ఎవరైతే ఉన్నారో, ఇది మీరు చాలా మంది ఏమనుకుంటారంటే ఫారెస్ట్ వాళ్ళు ఈ నల్లమల్ల ఫారెస్ట్ అనేది ఓన్లీ అచ్చంపేట కాన్స్టిట్యూన్సీ సంబంధం కాదు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ఫారెస్ట్. ఈడ మాకు కోయిల్కండోడు మేపుకుంటాడు, మర్రికల్లోడు మేపుకుంటాడు, నారాయణపేట మేపుకుంటాడు, దేవదరికల్లోడు మేపుకుంటాడు. ప్రతి ఒక్కరుడిగా మేము మేపుకొని పోయేటోళ్ళమే కానీ ఈ అడవిని తీసుకుపోయేటోళ్ళం కాము. ఈ అడవికి గొర్రె కాపర్లకు తల్లి పిల్లకు ఉండే సంబంధం.
ఇప్పుడు తల్లి ఏ విధంగా ఎంతసేపు ఉన్నా పిల్ల దగ్గరకు పోవాలి. కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు కూడా మామూలు సోదర భావంతో చూడాలి. మేము ఫారెస్ట్ ఉన్నటువంటి ఆఫీసర్లకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి బీట్ ఆఫీసర్లకు కానీ, ఉద్యోగస్తుల వాచర్లకు కానీ మేము శత్రులం కాము. మేము ఎంతసేపు ఉన్నా కానీ ఈ తల్లికి ఎవరు కానీ విడదీయలేరు. కాబట్టి గొర్రె కాపర్ల పైన దాడులు చేస్తే మాత్రం ఊరుకునడానికి మేము సిద్ధంగా లేము. ఎందుకంటే మేము ఎంతసేపు ఉన్నా ఊరి మీద దాడి చేసేవాళ్ళం కాము. మేము కూడా చెప్తున్నాం, మేము మొన్న డిఎఫ్ఓ గారితో మాట్లాడితే మీరు జీవాలను అయితే మేపుకోండి, అందులో మేకలు ఉండొద్దు అంటారు. ఎక్కడ కానీ మేకలు లేవు. ఇప్పుడు మేము విజిట్ చేసిన దగ్గర కూడా మేకలు లేవు. ఒకటి రెండు అనేది అది సాధారణం, ఎందుకంటే దారి చూపడం కోసం అని ముందుకోవడం కోసం ఒక మేకను పెట్టుకోవడం జరుగుతుంది. డిఎఫ్ఓ గారు ఏం చెప్పిండు, రాత్రి డీపార్టేట్ లాగా మేము స్పందిస్తాం. ఆ దా దాడి చేసిన వాళ్ళ వాళ్ళ గిన్నెలు ఈ రోజు.